నెల్లూరు రూరల్ నియోజకవర్గ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేపట్టిన పోరాటం ఎట్టకేలకు ఫలించింది. ఆమంచర్ల గ్రామంలో ముప్పై ఎకరాల విస్తరణలో ఏడు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్కు పనులను నేడు ఆయన స్వయంగా పరిశీలించారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి నుంచి మంత్రుల వరకు ఎన్నిసార్లు వేడుకున్నా ఈ ప్రాజెక్టును పట్టించుకోలేదని, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు, లోకేష్ మరియు పవన్ కళ్యాణ్ దీనికి ప్రాణం పోశారని ఎమ్మెల్యే కొనియాడారు. తన చిరకాల కల నెరవేరినందుకు ఆయన భావోద్వేగానికి గురయ్యారు.
ఈనాటి ఆమంచర్లో ఏదైతే సెజ్ ఉందో ఆ కార్యక్రమానికి సందర్శనకు ఇచ్చేసిన శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి, నగర ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారికి, అదేవిధంగా మండలాధ్యక్షులు విజయ్ కుమార్ గారికి, స్థానిక సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, నీటి సంఘం అధ్యక్షులకు, వేదిక మీద ఉన్న నాయకులకు, వేదిక ముందు వచ్చిన ఆటోనగర్ వాసులకు, మిగతా పారిశ్రామిక చిన్న చిన్న యూనిట్ల ఓనర్లకు అందరికి కూడా మీడియా మిత్రులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా శ్రీధర్ రెడ్డి గారిని మాట్లాడుతున్నాం.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక మంచి ఇండస్ట్రియల్ పార్క్, ఎంఎస్ఎంఈ పార్క్ ఇవన్నీ ఉండాలా. తద్వారా యువతకి, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు రావాలా. ఆ పార్కు వల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతోమందికి మేలు జరగాల అన్న ఆకాంక్ష. గత పన్నెండేళ్లుగా శాసనసభ్యుడిగా ఉన్న అనేక రకాల ప్రయత్నాలు చేశా. ఎట్టకేలకి నా కల ఈనాడు పూర్తిగా సాకారం కాలేదు, కానీ కొంచెం కొంచెంగా సాకారం అవుతూ ఉంది. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఆమంచర్ల వద్ద మెయిన్ రోడ్డు ఆనుకొని ముప్పై ఎకరాల్లో ఏడు కోట్ల రూపాయల వ్యయంతో ఎంఎస్ఎంఈ పార్క్. ఈ ఎంఎస్ఎంఈ పార్క్కి భారత్ సింధూర్ పార్క్ ఏదైతే భారతదేశ రక్షణ కోసం, భారతదేశ గౌరవం కోసం తమ ప్రాణాలని, తమ జీవితాల్ని పణంగా పెట్టి శత్రు సైన్యాలతో పోరాడి విజయం సాధించినటువంటి భారత్ సింధూర్ పేరుతో ఎంఎస్ఎంఈ పార్క్, ఈ యొక్క పార్కు పూర్తయింది. దాని సందర్శనా కార్యక్రమం మీడియా మిత్రులు, అటు నెల్లూరులో ఉన్నటువంటి ఆటోనగర్ మిత్రులు అందరితో కలిసి సందర్శనా కార్యక్రమం. ఈనాడు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముప్పై ఎకరాల్లో ఏడు కోట్ల రూపాయల వ్యయంతో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ కళ సాకారమైంది. ఆనాడు లోకేష్ గారు నెల్లూరుకి పాదయాత్ర విచ్చేసినప్పుడు పాదయాత్రలో ఇచ్చిన హామీ ఈరోజు పూర్తయింది. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ కూటమి ఆ యొక్క ప్రభుత్వంలో ఇది కాస్త సాకారమైంది. అయితే నా లక్ష్యం ఒకటే, నా కోరిక ఒకటే, ఈ ముప్పై ఎకరాల M S M E park, Bharat Sindoor M S M E park సరిపోదు. కనీసం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకి ఉద్యోగాల కల్పనకి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతోమందికి మేలు చేసేదానికి ఈ ప్రాంతంలో ఐదు వందల ఎకరాల్లో, అక్షరాల ఐదు వందల ఎకరాల్లో ఆ యొక్క పార్కుని నిర్మాణం చేయాలి. ఇది నా ఆకాంక్ష. అయితే ఎప్పుడో ఈ కళ సాకారం కావాల్సింది. ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నేనున్నప్పుడు నెత్తి నోరు బాదుకున్నా, అరిచి గీ పెట్టినా గొంతు అరిగిపోయింది, కానీ ఆ యొక్క కళ సాకారం కాలేదు. ఎట్టకేలకి ఈనాడు ముప్పై ఎకరాల్లో సాకారం అయింది. ఇది ఆనాడు చేయమని, ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో చేయమని ఏ విధంగా ఎన్నిసార్లు ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి గారి చుట్టూ, ఆనాటి మంత్రుల చుట్టూ తిరిగానో మీ అందరికి కూడా తెలుసు. అధికారంగా దూరంగా జరిగిన దీనికోసం చేసినటువంటి పోరాటాలు కూడా మీ అందరికి కూడా తెలుసు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముప్పై ఎకరాల్లో ఏడు కోట్ల రూపాయల వ్యయంతో ఈ యొక్క భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్క్ని ఏర్పాటు చేసేదానికి అన్ని రకాల ఆశీస్సులు అందించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి అందరికీ పేరు పేరున పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, జిల్లా కలెక్టర్ గారికి నేను మనవి చేసేది ఒకటే, ఈ ప్రాంతంలో ఐదు వందల ఎకరాల భూమి ఉంది, కానీ అటవీ శాఖ రెవెన్యూ శాఖ మధ్య విభేదాలతో ఆ భూమి నిరుపయోగంగా ఉంది. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకుని ఇది అటవీ శాఖ మాది అంటుంది, కాదు మాది అని రెవెన్యూ శాఖ అంటుంది, రెండిటికి మధ్య పరిష్కారం చేయాలని, అలా పరిష్కారం కానప్పుడు ఇది రెవెన్యూ శాఖదైతే ఏ బాధ లేదు, ఆ యొక్క పార్కుని ఇక్కడ మనం వృద్ధి చేసుకోవచ్చు, మంచి ఇండస్ట్రియల్ పార్క్ని. ఈరోజు ఎంఎస్ఎంఈ పార్క్లో చిన్న చిన్న పరిశ్రమలు వస్తాయి.
ఐదు వందల ఎకరాలు ఏర్పాటు చేసినట్లయితే పెద్ద పెద్ద పరిశ్రమలు కూడా వస్తాయి. అలా కాదు, ఇది అటవీ శాఖ అని నిర్ధారణ అయితే అటవీ శాఖకి వేరే దగ్గర అందు ప్రత్యామ్నాయంగా స్థలం ఇచ్చినట్లయితే నెల్లూరు నగరానికి కూతవేటు దూరంలో ఇంత దగ్గరగా ఐదు వందల ఎకరాల్లో ఎక్కడా కూడా అవకాశం లేదు. ఆ దిశగా జిల్లా కలెక్టర్ గారు తన ప్రయత్నాలు తను సాగించాలని, స్థానిక శాసనసభ్యుడిగా నా ప్రయత్నాలు నేను కొనసాగిస్తానని, ఎట్టకేలకి దేవుడి దయ వల్ల నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఏడు కోట్ల రూపాయల వ్యయంతో ముప్పై ఎకరాల్లో ఈ భారత్ సింధూర్ ఎంఎస్ఎంఈ పార్క్ పూర్తయింది. దాన్ని మీడియా మిత్రులకి, అదేవిధంగా ఆటోనగర్ మిత్రులకి ఆ యొక్క సందర్శన కోసం ఇక్కడ తీసుకురావడం జరిగింది. అతి త్వరలో రాష్ట్రం అంతా కూడా ఇలాంటి ఇండస్ట్రియల్ పార్కులు ఎన్నో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో సిద్ధమవుతున్నాయి. వాటన్నిటినీ కూడా ఒకే రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభోత్సవం చేస్తారు. ఈ లోపలనే ఆన్లైన్లో ఏదైతే చిన్న చిన్న పరిశ్రమలు పెట్టాలనుకునే వారికి ఆన్లైన్లో భూములు కేటాయించే పరిస్థితి వస్తుంది. కాబట్టి చిన్న చిన్న పారిశ్రామికవేత్తలు ఏదైతే ఈ ఎంఎస్ఎంఈ పార్క్లో పరిశ్రమలు పెట్టేదానికి ఎవరికైతే అవకాశం ఉందో వారందరూ కూడా అతి త్వరలోనే ఆన్లైన్ ఓపెన్ అవుతుంది. ఆన్లైన్ ఓపెన్ అయిన వెంటనే మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని, ఎక్కడా కూడా పారదర్శకంగా ఎవరైతే ఆన్లైన్లో అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే ఆ యొక్క స్థలాలు కేటాయించే విధంగా నిష్పక్షపాతంగా స్థానిక ఎమ్మెల్యేగా అన్ని చర్యలు తీసుకుంటారని చెప్పని కూడా తెలియజేస్తూ, ఈనాటి కార్యక్రమంలో నాతో పాటు పాల్గొనేదానికి ఇక్కడ ఇచ్చేసినటువంటి నగర మేయర్ రూప్కుమార్ యాదవ్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, నెల్లూరు రూరల్ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు విజయ్ కుమార్ యాదవ్ గారికి, సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి ఆటోనగర్ మిత్రులకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులు కూడా మనవి చేస్తూ ఉన్నా, దీనిని ప్రెస్ మీటే కాకుండా ఏ రకమైనటువంటి వస్తువులతో ఇది సిద్ధమైందో వాటన్నిటిని కూడా విజువల్స్ రూపంలో ఈ ప్రపంచానికి చూపించినట్లయితే తెలియని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి దాన్ని సద్వినియోగం చేసుకునే అవకాశం ఉంటుంది. నాకు కూడా చాలా సంతోషం వేసింది. నిన్న ఆటోనగర్ మిత్రులు నా వద్దకి కొంతమంది వచ్చినప్పుడు వారు చెప్పినటువంటి మాట, అన్న ఇటీవల వెళ్ళి చూసాము, ఒక ప్రైవేట్ అత్యాధునిక లేఅవుట్ కంటే అద్భుతంగా దీన్ని తీర్చిదిద్దారు, ధన్యవాదాలని. కానీ ఇక్కడితో అడుగులు ఆగిపోలేదు, ఇది తొలి అడుగు మాత్రమే. రెండో దశ కింద మరికొంత స్థలం రెండో దశ కింద మరో ముప్పై ఎకరాల్లో కూడా అభివృద్ధి చేసే కార్యక్రమానికి వేగవంతంగా శ్రీకారం చుడతాం. కానీ
అధికారంలోకి వచ్చిన తర్వాత శ్రీధరన్న చెప్పినట్టు ముఖ్యమంత్రి గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, యువనేత నారా లోకేష్ గారి ఆశీస్సులతో ఏదైతే పాదయాత్రలో, యువగళం పాదయాత్రలో లోకేష్ బాబు గారు మాటిచ్చిన దాని ప్రకారం ఈరోజు పూర్తి స్థాయిలో పూర్తి చేసి మీ అందరి మనందరి సందర్శనార్థం ఇక్కడికి తీసుకొచ్చారో నిజంగా ఈ సందర్భంగా శ్రీధరన్నకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, దీని వెనక అంతా తానే నడిపించినటువంటి గిరన్న, అటు మంత్రి గారి దగ్గర నుంచి ఏపీఐఐసీ చైర్మన్ రామరాజు గారి దాకా ఎన్నోసార్లు వెంటపడి దీన్ని ఫాలోఅప్ చేసి ఈ స్థాయికి తీసుకొచ్చేదానికి ప్రయత్నం మొత్తం శ్రీధరన్నదైతే, ఆచరణ అమలుపరిచింది మొత్తం గిరన్న. ఈ సందర్భంగా అటు శ్రీధరన్ని గిరన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మొదటి దశ మాత్రమే పూర్తయింది. శ్రీధరన్న చెప్పినట్టు రెండో దశ, తర్వాత అంతిమ దశ కూడా పూర్తయ్యేదానికి శ్రీధరన్న గిరన్న నాయకత్వంలో బ్రహ్మాండంగా పూర్తవుతుందని చెప్పి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడ సుమారు రెండు వేల పదహారులో ఐదు వందల అరవై రెండు ఎకరాల భూమికి భూసేకరణ చేయని నిమిత్తం ఏపీఐఐసీ శాఖ వారు, రెవెన్యూ శాఖ వారు ప్రయత్నం ప్రారంభించారు. రెండు వేల పద్దెనిమిదికి సుమారు భూసేకరణ నాలుగు వందల ఎనభై ఎకరాల వరకు పూర్తయింది. పార్క్ ఏర్పాటు చేసే సందర్భంలో రెవెన్యూ ఫారెస్ట్ శాఖ వారు అభ్యంతరం వ్యక్తపరచడం, తదుపరి పారిశ్రామిక అడుగులు ఆగిపోయినాయి. గత వన్ ఇయర్గా ఇక్కడ పారిశ్రామిక పార్క్ ఏర్పాటు చేయాలని గౌరవ ఎమ్మెల్యే గారు చేసిన ప్రయత్నము ఈరోజు మనందరికీ గోచరిస్తుంది. గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్లు రెండో ఫేజ్లో కూడాను ఇది త్వరలోనే ఓపెనింగ్ అవగానే రెండో ఫేజ్లో కూడా పార్క్ ప్రారంభం వర్క్ ప్రారంభించడానికి ఏపీఐఐసీ తరఫున ఆల్రెడీ ప్రతిపాదనలు పంపించబడినవి. త్వరలోనే వాటికి ఆమోదం రాగానే మరలా ఆ పనులు కూడా ప్రారంభిస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఫారెస్ట్ శాఖ, రెవెన్యూ శాఖ, ఏపీఐఐసీ వారి మధ్య గత పదిహేను రోజుల క్రితం ఒక సమావేశం ఏర్పాటు చేశారు గౌరవ కలెక్టర్ గారు. ఈ సమస్యను వీలైనంత వేగంగా పరిష్కరించడానికి పరిష్కార మార్గాలు వెతుకుతున్నారు. అందులో భాగంగా గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఫారెస్ట్ శాఖకి ప్రత్యామ్నాయ భూమి ఇవ్వడానికి చర్యలు ప్రారంభించడం జరిగింది. ప్రత్యామ్నాయ భూమి దొరకగానే ఫారెస్ట్ శాఖ వారిని ఒప్పించి ఈ భూమిని కూడా పారిశ్రామిక అభివృద్ధికి తీసుకోవడానికి ఒక ప్రతిపాదనలు తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా భవిష్యత్తులో గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశయాలకు అనుగుణంగా పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాం.